నేడు.
మన జలాల్పూర్ గ్రామానికి విచ్చేసినటువంటి మన ఊరు రైతు బిడ్డ మన రూరల్ ఎమ్మెల్యే గారు రేకులపల్లి భూపతి రెడ్డి గారితో మరియు అలాగే పలు కార్యక్రమాలు ఈరోజు మన గ్రామానికి విచ్చేసి అన్ని ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మన జలాల్పూర్ నుంచి పాల్దకు వెళ్లే రోడ్డుకు 1,21,000 1,21,000 తోటి మన గ్రామంలో అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే మనము శ్మశానం రోడ్డుకి ఇంతవరకు రోడ్డు అనేది లేకుండే దానిని మన సార్ గారు గుర్తించి 20 లక్షలతోటి సీసీ రోడ్డు వేయించడం జరిగింది. అలాగే మహాలక్ష్మి టెంపుల్కి ఇప్పుడు 5 లక్షల నిధులతోటి 10 లక్షల నిధులతోటి ప్రహరీ గోడ, అలాగే స్కూల్కి కూడా ప్రహరీ గోడ ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్సీ కాలనీలో డ్రైనేజీలు సబ్ ప్లాన్ కింద 20 లక్షల నిధులు కేటాయించడం జరిగింది. ఇంతవరకు కూడా మన గ్రామానికి వచ్చినటువంటి ఎమ్మెల్యేలో కూడా ఇలాంటి నిధులు మన గ్రామానికి కేటాయించడం జరగలేదు. ఈరోజు మనకు సార్ చెప్పినట్టే మన ఊరు అభివృద్ధి చేసుకుందాం, ఎప్పుడైనా మీరు రండి, మీకోసం నేను ఎదురు చూస్తా అని చెప్పి ఈరోజు సగర్వంగా నేను చెప్తున్నా ఏంటంటే ఏ ఎమ్మెల్యే కూడా మన ఊరికి ఇప్పటివరకు ఇవ్వనటువంటి నిధుల్ని మన సార్ గారు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి, ఎందుకంటే మనకు ఇళ్ళ గురించి మాట్లాడుతున్నారు, ఇల్లు కూడా ప్రతి ఒక్కరికి ఇస్తా అని చెప్పడం జరిగింది. ఒక 10 మందికి ఇచ్చిన తర్వాత ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది కాబట్టి క్రమం క్రమంగా అందరికి కూడా ఇస్తాను అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి 5వ వార్డులో మెయిన్గా ప్రాబ్లం ఒకటి సీసీ రోడ్డు ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతుంది. ఆల్రెడీ పోయడం జరిగింది. అది 40 mm కంకరతో వేయడం వల్ల వాళ్ళకు పొద్దున లేచింది రాళ్ళు నడవలేని పరిస్థితి ఉంది. దయచేసి అది కూడా సార్ వద్దకు మీరు తీసుకురావడం జరిగింది, అది కూడా చేస్తాడు సారు. చెప్పండి. 5వ వార్డులో ఉన్నటువంటి 6వ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా సార్ ఏం చెప్పాడు అంటే 5 సంవత్సరాల వరకు నేను మీలోనే ఉంటాను, మీతో పాటు మీరు ఎప్పుడైనా వచ్చినా సరే నేను చేస్తాను అని చెప్పడం జరిగింది. ప్రజెంట్గా మనకు ఇన్ని నిధులు ఇచ్చాడు, ఇంకొన్ని ఇవ్వడానికి తను వెనకాడడాన్ని నేను మరీ మీకు చెప్పడం జరుగుతుంది. మన కోసమే సార్ ఉండడం జరిగింది. ఆల్రెడీ మీకు 100 సార్లు కూడా సార్ చెప్పాడు ఏమని అంటే ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా నా దగ్గరికి రండి, ఏ పనైనా నేను చేసి చూపిస్తాను అని చెప్పాడు. దానికి అనుగుణంగానే ఇప్పుడు నిధులు ఇచ్చాడు. ముందు కూడా మనకు చాలా నిధులు కూడా ఇవ్వడానికి సార్ రెడీ ఉన్నారు. కానీ ఒకటి ఏంది అంటే మన విలేజ్ నుంచి సార్ దగ్గరికి మాత్రం ఎవరు పోవడం లేదు, రాగానే అడగడం జరుగుతుంది. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అందరు వస్తున్నారు, కానీ మన ఊరు సార్ ఉన్నాడు మరి మనం పోయేద్దాము అనే ఆలోచన అనేది అయితే మన దగ్గర లేదు. దయచేసి అందరికీ వస్తుంది. ఇప్పుడు చూడండి, భోజనాలు పెట్టగానే ఒకసారి అందరు తినలేరు, క్రమంగా వడ్డించుకుంటూ వస్తుంది, అందరికీ ఫైనల్గా రావడం జరుగుతుంది. దయచేసి మీరు కూడా అందరు ఆలోచించాలి. ఇంకో విషయం ఏంటంటే సార్, మన ఎంతనే D51 అది కాలువ 50/3 కాలువకి అక్కడ దానిపైన కట్టడం జరుగుతుంది సార్. అది కన్స్ట్రక్షన్ చేసిర్రు, ఇంతకుముందు ఏం చెప్పడం జరిగింది. ఆ కేనాలు ఊరందరికి కాబట్టి అది ఒకసారి చూడాల్సిందే కోరుచున్నాము. కాంగ్రెస్ జై కాంగ్రెస్.
సార్ 50/3 50 పోవడానికి ఒక 100 ఎకరాలకు రోడ్డు వేసుకున్నాం సార్ మా రైతులు. కొంచెం దాన్ని కూడా కొంచెం గ్రావెల్ శాంక్షన్ చేయండి సార్. మాకు చెరువు కట్ట నుంచి రోడ్డు వరకు వేసారు మా వాళ్ళు, ఇంకా కొంచెం ముందుకు పోతే బాగుంటుంది సార్. అది సుమారుగా చూసి అది చెరువు కట్ట ఇక్కడ మన అడవులో ఉంది సార్. ఇక్కడ బతుకమ్మ ఆడతారు, చేస్తారు, మనల్ని పోతారు చెరువు మీద పోవడానికి కొంచెం గ్రావెల్ రోడ్డు కావాలి సార్ అక్కడికి.
చెరువు మీద పోవడానికా?
కొంచెం దాన్ని మీరు అంచనా వేయించి కొంచెం ఓకే సార్ దృష్టి పెడతాం కదా. కొద్దిగా ఆగు.
జలాల్పూర్ గ్రామంలో ఈరోజు మరి ప్రాంతం అభివృద్ధి కావాలని మరి ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన నిధులను కేటాయించి మరి వాళ్ళ ప్రొద్దు నుండి మన గుండారం గ్రామము, తర్వాత మల్కాపూర్, లక్ష్మాపూర్లో ఇందిరమ్మ ఇండ్లు, కొన్ని ఇంకా డెవలప్మెంట్ పనులు, తర్వాత మన జలాల్పూరు, అదేవిధంగా ఇంకా ఇప్పుడు ముందు ముందు పాల్దా, తిరువనపల్లి, కొండూరు ఈ అన్ని గ్రామాలలో ఇవాళ ప్రోగ్రాములు పెట్టుకొని మరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మీ గ్రామానికి రావాలండి. మన గ్రామానికి అయితే ఇవాళ మన
కొద్దిగా
తెలుస్తుంది, ఫోన్ చేస్తే తెలుస్తుంది, మీకు లెటర్ రాస్తామా? అట్లా కాదు, అడగకన్నా ముందు అన్ని పనులు చేసి పెడతా ఉంటే ఇంటికాడ కూర్చొని తమాషా చేస్తున్నారు. అట్లా కాదు. ఇప్పుడు ఆగండి. ఇవాళ జలాల్పూర్ గ్రామానికి వాటర్ ప్రాబ్లం ఉందంటే 1,50,000 ఇచ్చినాము. కాంపౌండ్ వాళ్ళు మహాలక్ష్మి టెంపుల్ దగ్గర 10 లక్షలు. తర్వాత పైప్ కల్వర్ట్ కావాలన్నారు, గ్రావెల్ రోడ్ కావాలంటే ఒక 5 లక్షలు ఇచ్చినాము. తర్వాత కాంపౌండ్ వాళ్ళు Zilla Parishad high school, compound వాళ్ళు జిల్లా పరిషత్ హై స్కూల్కు 10 లక్షలు. తర్వాత ఎక్స్టెన్షన్ సప్లై ఏది కరెంటుదా పెద్దమ్మ గుడి దగ్గర 1,10,000 రూపాయలు.
సార్ పెద్దమ్మ కూడా సార్.
గ్రావెల్ రోడ్డు జలాల్పూర్ టు పాల్దా, అప్పుడు ఆ మధ్యన మనకు వర్షాకాలము మనం పొలాలు కోసుకుంటాము, ట్రాక్టర్ కూడా పోయే పరిస్థితి లేదంటే ఎమర్జెన్సీలో మనము డబ్బులు పెట్టి చేయించినాము. తర్వాత గ్రావెల్ రోడ్ అది కూడా అంతే. తర్వాత జీపీ జలాల్పూర్ పరిషత్ జిల్లా జలాల్పూర్ జీపీ బిల్డింగ్ ఇదే పెట్టిండ్రు. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు పాల్దా నుండి మనకు జలాల్పూర్ నుండి పాల్దాకు పోయేది ఇప్పుడు అది బీటీ రోడ్డు శాంక్షన్ అయింది 1,21,50,000 రూపాయలు. అట్లా సీసీ రోడ్స్ ఒక 5 లక్షలు, తర్వాత ఎస్సీ సప్లైన్లో ఒక 20 లక్షలు, మళ్ళీ సీసీ రోడ్స్ ఎస్డిఎఫ్ ఫండ్ నుండి 15 లక్షలు. ఇవాళ మొత్తం మన ఒక గ్రామానికే 2,06,00,000 రూపాయలు మీ గ్రామానికి తీసుకుని రావడం జరిగింది.
గతంలో నేనున్న 3 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా మనము ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ ఇచ్చుకోవడం జరిగింది. మనము టెంపుల్ కూడా కామన్ గుడ్ ఫండ్ కింద 25 లక్షల రూపాయలు పెట్టి మహాలక్ష్మి టెంపుల్ కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ శ్మశాన వాటిక కూడా నా ఫండ్ నుండి అప్పుడు ఇచ్చినాం మనం, ఏది ఎన్ఆర్జీఎస్లో. తర్వాత ఈ కొండరేవు డైవర్షన్ స్కీమ్ కూడా మనకు నీళ్లు రాకుండా వాళ్ళు మధ్యన మధ్యన ఆపేసారు అప్పుడు. మళ్ళా ఆయన డీన్ పట్టుకొని మనకు డైవర్షన్ స్కీమ్ చేసుకోవడం జరిగింది. తిరువనపల్లి జలాల్పూర్ రోడ్డు కూడా 1,30,00,000తోని అది వేసుకున్నాము మనం. 56 లక్షలతో మళ్ళీ బ్రిడ్జి వేసుకున్నాము. ఇట్లా జలాల్పూర్ గ్రామంలో ఈవెన్ ఇప్పుడు అది ఆ చెరువు కూడా మనము మన మిషన్ కాకతీయాల ఆయన అప్పుడు ఆ గోవర్ధన్ పెట్టకుండా మనం పెట్టించినాం ఫేజ్ 3లో. సో ఇట్లా అన్ని విధాలుగా గ్రామంలో ఇంకా పెద్ద సమస్యలు ఏం లేవు. ఇప్పుడు గ్రేవ్ యార్డ్ కూడా రోడ్డు కావాలంటే అది కూడా పెట్టించినాము. సో ఇవాళ ఇంకా ఈ రోడ్ ఒకటి కంప్లీట్ చేయాల్సి ఉన్నది. ఈ రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత ఆ రోడ్డు నుండి మహాలక్ష్మి వరకు రోడ్ ఏదైతే ఉందో దానికి మరి సీసీ రోడ్డు కూడా పెద్ద కొంచెం వెడల్పుగా వేసుకుందాం. ఒక కారు అటు ఇటు వచ్చేటట్టు ఒక 16 ఫీట్లతో చేసుకుందాం. ఈ రోడ్డు మన తిరువనపల్లి జలాల్పూర్ రోడ్డు కూడా త్వరలోనే అది శాంక్షన్ అయింది. అది కూడా త్వరలోనే టెండర్స్ అయిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ఫౌండేషన్ వేద్దామని అనుకున్నాం. ఇవన్నీ కూడా టెండర్స్ అయిన వర్క్స్ ఇవి. కాబట్టి జలాల్పూర్ గ్రామానికి ఏదైనా మేము చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అది కాకుండా ఇక్కడ మీకు ఒక 2 విషయాలు మీకు చెప్పాలా. ఆ రోజు నేను ఎన్నికలలో వచ్చినప్పుడు కూడా ఇది నా సొంత గ్రామము, మరి మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాము, మీకు ఏదైనా నేను చేసి పెడతానని చెప్పినాను. ఆ రోజు కూడా చెప్పినాము, జలాల్పూర్లో ఇండ్లు లేని వారు ఉండకూడదు. ఇవాళ నేను మనకు ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇవాళ మన లక్ష్మాపూర్ మల్కాపూర్లోనే దగ్గర దగ్గర 129 ఇండ్లు కడుతున్నాము. అది ఒక మోడల్ ఊరి కింద పెట్టుకొని వాళ్ళ 2 మన ఇందిరమ్మ ఇండ్లకు కూడా భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఇవాళ మనకు అందరు కూడా ఇక్కడ ఎంపీడీఓ ఉన్నాడా సీను? ఇక్కడ జలాల్పూర్లో ఎంతమంది ఉన్నారు అర్హులు?
143 సార్.
140. మొత్తం అందరికి ల్యాండ్ ఉందా, ప్లాట్ ఉందా?
ఫ్లాట్ ఉన్న వాళ్ళు 143, లేని వాళ్ళు 50 ఉన్నారు.
140, లేని వాళ్ళు 50 ఉన్నారు. మొత్తము జలాల్పూర్ గ్రామంలో 190 ఇండ్లు అవసరం ఉన్నాయని చెప్తున్నాడు. ఇవాళ ఒక 142 మంది లబ్ధిదారులు ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ప్లాట్లు ఉన్నాయి, వాళ్ళు కట్టుకుంటామని చెప్తా ఉన్నారు. ఇంకా 40 మందికి 50 మందికి ప్లాట్లు లేవు. ఇది మీకు ఈ సందర్భంగా మీకు ఏం చెప్తున్నా అంటే, ఎవరైతే ఇండ్లు లేవో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ మీ జాగాలలో మీరు ఇల్లు కట్టుకోండి, మంచి ముహూర్తం చూసుకొని మీరు ముగ్గు పోసుకోండి. మీకు అందరికి కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చి మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తుంది. ఎవరు ముందుకొస్తే వాళ్ళకు.
ఇక ఒకవేళ ప్లాట్లు లేని వాళ్లకు ఖచ్చితంగా రెండో విడత అది. అవసరం ఉంటే మన జలాల్పూర్లో ఎక్కడైనా ఒక 2 ఎకరాలు కొంటాం గవర్నమెంట్ నుండి, కొని అక్కడ ప్లాట్లు లేని వాళ్ళు 45 మంది ఉన్నది అంటున్నారు. మనిషికి 75 గజాల చొప్పున ల్యాండ్ ఇచ్చి మీకు కూడా ఇల్లు శాంక్షన్ చేస్తాం. మేము ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని నేను కోరుతా ఉన్నాం. మన రామరెడ్డి గారు కానీ, మధు కానీ, మరి ఇంకా వీళ్ళందరూ కూడా, రవి కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేను కోరుతా ఉన్నా అంటే మీరు అందరూ కూడా కొంచెం తగిన జాగ్రత్త తీసుకొని జలాల్పూర్ గ్రామంలో నేను ఇప్పుడు మీరు ఎన్నుకున్నది 5 ఏళ్ళకు, ఇప్పుడు 15 నెలలు అయింది, ఇంకా 3.5 సంవత్సరాల పైన ఉన్నది. నేను ఈ టర్మ్ వరకు జలాల్పూర్ గ్రామంలో ఒక్కరు కూడా ఇల్లు లేకుండా ఉండద్దు. అర్థమైందా?
నాకు లేదు, నాకు లేదు.
సో అదే కట్టుకోమని చెప్తున్నా.
బస్ స్టాండ్లో వండుకొని తింటే నేను.
ఇంతకుముందు వచ్చినాయా? అదే ఇప్పుడు మీకు అందరు కూడా
తక్కువ పడుతున్నాయి.
ఎవరికైతే రేషన్ కార్డులు రాలేదో అందరు కూడా రేషన్ కార్డులు ఒక నెల రూపాయలు ఇస్తాం. అర్థమైందా?
నాకు
వినండి, వినండి. ఆ రేషన్ కార్డులు కొత్త వాళ్ళకి అందరికి వస్తాయి. ఇంకా పెన్షన్లు ఇంకా చాలు కాలేదు కొత్త గవర్నమెంట్లో. గతంలో పరిపాలించినటువంటి కేసీఆర్ మొత్తం తెలంగాణను అప్పుల పాలు చేసిపోయి 8 లక్షల కోట్లు అప్పు చేసిండు. అయితే ఇవాళ మనకు అప్పు పుడతలేదు బయట. మీకు అందరు కూడా తెలుసు, మన తెలంగాణలో ఉన్నదే 4 కోట్ల మంది. మరి దాంట్లో ఇవాళ పుట్టిన పిల్లగానికి 2 లక్షల అప్పు పెట్టిపోయిండు. అయితే మనం ఇచ్చిన మాట మీద ఉండాలా? మరి ఇందిరమ్మ పార్టీ కాబట్టి, ఇది ఇందిరమ్మ పరిపాలన కాబట్టి, ప్రజాపాలన కాబట్టి మనం ఇచ్చిన మాట మీద ఉండాలని ఒకటి ఒకటి డబ్బులు లేకున్నా పైసా పైసా కూడబెట్టి వాళ్ళందరికీ చేస్తున్నాము. ఇంకా కొంచెం ఓపిక పట్టండి, తప్పకుండా త్వరలోనే పెన్షన్లు రాని వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇస్తాం. ఇంకా స్కీమ్ స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయినప్పుడు మన విలేజ్ అందరికీ ఎవరెవరు అర్హులు ఉన్నారో అందరు కూడా పెన్షన్లు ఇప్పిస్తాం. కొంచెం ఓపిక పట్టాలి అంతే. ఇప్పుడు స్కీమ్ స్టార్ట్ కానప్పుడు నేను కూడా ఏం చేయలేను దాన్ని. అయితే అంటే పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మీరు అందరు కూడా, ముఖ్యంగా రైతులు కూడా, ఇవాళ మీరు అందరు కూడా ఎక్కడ కూడా ఏం వరి కావాల్సిన అవసరం లేదు. మన జలాల్పూర్లో 50,000 బస్తాలు వరి ధాన్యం వస్తుందని అంటూ ఉన్నారు. తప్పకుండా ప్రతి గింజను సొసైటీ నుండి కొనిపిస్తాం. అవసరం ఉంటే ఇంక ఎక్స్ట్రా సెంటర్ పెడతాం. మీకు అందరు కూడా 500 బోనస్ కూడా ఇప్పిస్తాం. ఎక్కడ కూడా మీకు ఎక్కడ కూడా కడతా ఉండదు. ఎక్కడ కూడా మీకు వెంటనే ఇమ్మీడియట్గానే ట్రక్ షీట్ ఇస్తాం. మీకు వడ్లు 12, అదే 14, 17% మాయిశ్చర్ వచ్చిన తర్వాత వడ్లు నింపి ట్రక్కులో ఎక్కిందంటే మీకు ట్రక్ షీట్ ఇస్తారు. అదే ఫైనల్గా మళ్ళీ కూడా ధర్మకాండ పెడతాము, ఆడ ధర తగ్గి మన వెయిట్ తగ్గింది, బరువు తగ్గింది అని చెప్పి ఇంకెవడన్నా అంటే వాడిని తోలు తీసే ఉంటుంది రైస్ మిల్ కూడా ఉంటే చెప్తున్నాను. కాబట్టి మీకు ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా ఒకటి కాకుండా 2 సెంటర్లు పెడతాం. ఒక 4 రోజులు లేట్ అయినా పర్వాలేదు కానీ మీరు సొసైటీకి ఇవ్వండి తప్పకుండా. ఇక్కడ శ్రీధర్ గారు కూడా ఇక్కడ మన సొసైటీ చైర్మన్ గారు ఉన్నారు. మన ఊళ్ళో డైరెక్టర్ ఎవరు?
లక్ష్మణ్ గారు, మీరు దగ్గరుండి అవసరం ఉంటే 2 సెంటర్లను ఓపెన్ చేపిస్తాం. ఇక్కడైనా ఇప్పుడు మన స్కూల్ ప్రెమిస్లో నేను జేసీతో కూడా మాట్లాడినా, మీరు మరి లేబర్ని తెచ్చుకోండి, ఇక్కడ హెల్ప్ లోకల్ వాళ్ళ హెల్ప్ తీసుకోండి. అవసరం ఉంటే అటొక సెంటర్ ఇటొక సెంటర్ పెట్టండి, ఒక దగ్గర ఎక్కడ కన్వీనియంట్ అక్కడ పెట్టండి. ఖచ్చితంగా అన్ని ప్రతి గింజ మనం కొనాల్సిందే. దొడ్డు దాన్ని సపరేట్గా ఉంటున్నాం, సన్నం దాన్ని సపరేట్గా ఉంటున్నాం. ఎక్కువ 90% సన్నాలే ఉన్నాయి. మరి ఇంకెవడన్నా రైస్ మిల్లోడు కానీ, ఇంకా ట్రక్ కానీ, ఇంకేదైనా ఇంకోటి లోడింగ్ దగ్గర అన్లోడింగ్ దగ్గర లేకుంటే ఇంకా ఏది ఉన్నా నాకు సమస్య ఉన్నా నాకు చెప్పండి. జలాల్పూర్ గ్రామంలో అన్ని విధాలుగా అండగా ఉంటాము, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా చెప్పండి, చేస్తాం. ఒక వారం రోజులు ఆగండి. ఇప్పుడు ఒక వారం రోజులు ఆగండి, మనకు పంటలు అయిపోతున్నాయి కాబట్టి గ్రౌండ్ వాటర్ అరవక ఉండు. ఇప్పుడు ఒక వారం రోజులు ఆగండి, గ్రౌండ్ వాటర్ మళ్ళీ మనకు పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ మనకు కాదంటే మీకు ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ అధికారులను పంపిస్తాము. వాళ్ళు ఎక్కడ చూసితే అక్కడ బోరో ఇంకేదనేసి మీ మంచినీళ్ళ ప్రాబ్లం కూడా తీరుస్తాం. అది పెద్ద సమస్య కాదు. ఎట్లా అది 50 లక్షలు కానీ ఇంకా కోటి రూపాయలు కానీ గ్రామం మొత్తం కూడా సీసీ రోడ్స్, సీసీ డ్రైన్స్ చేసిస్తాము. అయితే అదే.